అందరికీ నమస్కారం. Welcome to our channel inner talks. మీరు ఎప్పుడైనా మీ మనసు మిమ్మల్ని ఎందుకు ప్రశాంతంగా ఉంచనివ్వట్లేదు తెలుసా? అదిగైనా ప్రశాంతంగా ఉండట్లేదు, మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచనివ్వట్లేదు. మీరు ఎప్పుడైనా అనుకున్నారా కనీసం అసలు నా జీవితంలో ఏ ప్రశాంతత లేదు, దీనికి కారణం ఏంటని? రకరకాల పూజలు, మంత్రాలు, తంత్రాలు, దేవుళ్ళ గుడికి వెళ్ళడాలు, ప్రదక్షిణాలు ఎన్ని ట్రై చేసినా కూడా మన జీవితంలో ప్రశాంతత ఉండట్లేదు. దీనికి కారణం ఏమిటంటారు? అలాగే ఈ డిప్రెషన్, యాంగ్జైటీ, మనం ఏ పనికైనా సరిగ్గా చెయ్యకపోవడం, ఎలా చెయ్యాలో తెలియకపోవడం, తెలిసినా అది సరిగ్గా చెయ్యకపోవడం, వీటన్నిటికీ కారణాలు ఒకటేనండి, అదే మీ మనసు ఆడే ఆటలు. అది ప్రశాంతంగా ఉండదు, మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. దానికి నచ్చిన దూరంలో నచ్చిన ఆలోచనలు వేసుకుంటూ అది ప్రయాణిస్తుంటది, దాని వెనకాల మీరు ప్రయాణిస్తూ ఉంటారు. ఇంకా చేయాల్సిన పనులన్నీ గోవిందా. సో వీటన్నిటికీ నేను ఒక పరిష్కారం తెచ్చానంటే నమ్ముతారా? అదేంటో కాదండోయ్, ఆనాపానసతి సాధన. అసలు ఆనాపానసతి అంటే ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. ఆనాపానసతి ఉశ్వాస నిశ్వాసని గమనించడం. మన జీవితంలో సహజంగా ఎటువంటి ఫోర్స్ లేకుండా క్యాజువల్గా దాని పని దాని ద్వారా అది చేసుకుంటూ మన జీవితానికి ఒక ప్రాణం ఇస్తుంది మన శ్వాస. దానికి ఎటువంటి ఫోర్స్ పెట్టమండి. నువ్వు శ్వాస తీసుకో, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, నేను ఒక పని చేస్తున్నా, నేను ఒక చోటకి వెళ్తున్నా, ఏదైనా సరే ఆ శ్వాస మాత్రం కంటిన్యూస్గా జరుగుతూ ఉంటది, దాన్ని ఎవరు కంట్రోల్ చేయలేం. కానీ ఆ శ్వాసని మనం గమనించడమే ఈ ఆనాపానసతి. ఇప్పుడు ఈ ఆనాపానసతి బుద్ధుడు 48 రోజులు బోధి చెట్టు కింద కూర్చుని ధ్యానం చేశారు. ఆ ధ్యానమే ఈ ఆనాపానసతి. అన్నిటిని ఇందులో మంత్రాలు లేవు, కళ్ళు మూసుకుని మంత్రాలు చదువు, విజువలైజ్ చెయ్యి, ఒక దేవుణ్ణి విజువలైజ్ చేసి ఆయన ప్రార్థన చెయ్యి, ఆయన గురించి చూడు, లేదంటే గుడిలో కొబ్బరికాయలు కొట్టు, గుడి దగ్గర కూర్చో, ఇటువంటి ఏం లేవండి. మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ మీరు ఆనాపానసతి, మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించడమే ఈ సాధన. ఈ బుద్ధుడు చెప్పిన ఈ ఆనాపానసతిని మా గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji గారు ఇప్పుడు మన ఈ యావత్ ప్రపంచానికి మరీ ఇంకా సులభంగా చేసి ఈజీగా ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే, ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా ఒక 5 నిమిషాలైనా 2 నిమిషాలైనా ఖాళీ సమయం చూసుకొని సాధన చేసేలా అంత ఈజీగా చేశారు. మరి ఈ సాధన ఎలా చెయ్యాలి అనే దానికి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ సాధనలో కళ్ళు మూసుకుని ఫింగర్స్ని క్రాస్ చేసుకుని మన లెగ్స్ని ఓవర్లాప్ చేసుకుని మీరు ఎక్కడున్నారో అక్కడ కూర్చుని మీరు హ్యాపీగా కంఫర్టబుల్గా ఎటువంటి ఫోర్స్ సిచ్యువేషన్ కానీ ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ప్రశాంతమైన ప్లేస్లో మీరు కూర్చుని కళ్ళు మూసుకుని మీకు జరుగుతున్న సహజంగా జరుగుతున్న ఈ శ్వాసని ఊపిరి తీసుకుంటూ వదులుతూ ఇది గమనించాలి. ఇలా గమనించినప్పుడు మన థాట్స్, మన మనసులో జరిగే ఆలోచనలన్నీ ఫిల్టర్ అవుతూ ఫిల్టర్ అవుతూ ఫిల్టర్ అవుతూ వస్తాయి. అప్పుడు మనం మనశ్శాంతికి దగ్గర అవుతాం. కావాలంటే ఇప్పుడు ఒక 15 సెకండ్లు మనం ధ్యానంలో కూర్చుందాం. అందరూ కళ్ళు మూసుకుని ఫింగర్స్ని ఇలా క్రాస్ చేసుకుని మీ జీవితంలో జరుగుతున్న ఇప్పుడు ఈ క్షణంలో తీసుకుంటున్న శ్వాసని గమనిద్దాం. ఒక్క 15 సెకండ్లు మాత్రమే. మీరు ఎటువంటి ఆలోచనలు వచ్చినా వాటిని అలా వదిలేయండి. ఎటువంటి ఆలోచనలు వచ్చినా ఇప్పుడు మీ పని మీ శ్వాసను మీరు గమనించాలి. సహజంగా జరుగుతున్న మీ శ్వాసను మీరు గమనించాలి. సహజంగా జరుగుతున్న శ్వాసను మీరు గమనించాలి. ఎటువంటి ఆలోచనలు వచ్చినా పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మీరు చేస్తున్నది మీ శ్వాసను మీరు గమనిస్తున్నారు. 3, 2, 1. ఇప్పుడు అందరూ మీరు కళ్ళు మీరు తెరిచి రెండు వేళ్ళు కళ్ళ మీద పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చాలా మంది మీ శ్వాసను మీరు గమనించండి అంటే వాళ్ళు ఫోర్స్ చేయడం మొదలు పెట్టారు. అంటే దాన్ని పుష్ చేస్తున్నారు. సహజంగా జరగడం అంటే మీరు దాన్ని మూమెంట్ ఇవ్వకూడదు, అది సహజంగా మూమెంట్లో ఉంటుంది. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్, ఈ మూమెంట్ ఆల్రెడీ జరుగుతూనే ఉంది. కాకపోతే ఎప్పుడైతే మీ శ్వాసని ఆలోచన వచ్చినప్పుడు మళ్ళీ మీ శ్వాస దగ్గరికి రావాలి అన్నప్పుడు మీరు ఊపిరి గట్టిగా తీసుకోవడం కానీ గట్టిగా వదలడం కానీ చేస్తున్నారు. అలాగ ఫోర్స్ఫుల్గా చేసే శ్వాస సహజంగా జరుగుతున్నట్టు కాదండి. ఏదైతే మనం ఈ సాధనలో చెయ్యాలి అంటే అది సహజంగా నార్మల్గా నార్మల్ స్టేట్లో ఎటువంటి అడిషనల్ ఫోర్సెస్ లేకుండా జరుగుతున్న మీ శ్వాసను ఎన్ని ఆలోచనలు వచ్చినా ఇప్పుడు మీరు చేస్తున్న పని ఏంటనే ఎరుక తెచ్చుకుని మళ్ళీ ఈ శ్వాస మీదకి రావాలి.
అలా వచ్చినప్పుడు మీరు ఒక 5 నుంచి 10 నిమిషాలు రోజు పట్ల మెడిటేషన్ చేస్తే, ఈ సాధన చేస్తే, నెక్స్ట్ మీరు ఈ సాధన నుంచి బయటకు వచ్చినప్పుడు మీ మనసు మనశ్శాంతిలాగా సంపూర్ణంగా కొద్దిగా తేలిగ్గా అవుతుంది. ఎందుకంటే మీరు ఆలోచనలు కట్టివేస్తున్నారు, ఆలోచనలు వదిలేస్తున్నారు. వదిలేసి ఇప్పుడు ఈ క్షణాన్ని గతంలో ఉన్న ఆలోచనల్ని తొడిచేస్తున్నారు, భవిష్యత్తు గురించి ఆలోచనల్ని అక్కర్లేదని పక్కన పెడుతున్నారు. కానీ ఈ క్షణంలో జరుగుతున్న ఈ శ్వాసని, మీ శ్వాసని మీరు గమనిస్తున్నారు. అలా గమనించినప్పుడు మీరు ఎరుకలో ఇక్కడ ఉంటున్నారు, ఈ ప్రజెంట్లో ఉంటున్నారు. ఎప్పుడైతే ప్రజెంట్లో ఉండడం స్టార్ట్ అయ్యిందో అక్కడే ఎరుక ఉండడం స్టార్ట్ అవుద్ది. ఆ ఎరుకే మీకు మనశ్శాంతి రూపంలో మీ జీవితాన్ని మార్చుద్ది. దీని వలన మీకు మెడిటేషన్లో ఈ మెడిటేషన్ని మీరు కంటిన్యూ, ఈ సాధనని మీరు కంటిన్యూ చేస్తూ చేస్తూ ఉంటే మీకు డిప్రెషన్స్ ఉండవు, యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ ఉండవు, ఎడిషనల్ సపోర్ట్ కోరుకోరు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారు, మీరు ఏం చెయ్యాలో తెలుసుకుంటారు. సో ఇప్పుడు మనం ఒక టాస్క్ తీసుకుందాం అండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు కొత్త వాళ్ళైనా, ఆల్రెడీ సాధన చేస్తున్న వాళ్ళైనా, ఈ ఆనాపాన సాధనని స్ట్రిక్ట్గా ఒక 3 డేస్ ఫాలో చేద్దాం. ఆ 3 డేస్ కూడా పెద్ద ఏం చేయక్కర్లేదండోయ్. జస్ట్ రోజు పొద్దున్న లేచిన తర్వాత 5 నిమిషాలు, రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు, ఇలాగా ఒక్క 3 రోజులు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఇంతాక చేసినట్టే క్లియర్గా మీరు ఆ పేపర్ మీద పెట్టండి. నేను చెప్తున్నాను, 100కి 100% మార్పు మీకు తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే ఈ ఫ్యూచర్ గురించి ఆలోచన ఉండదో, గతం గురించి బాధ ఉండదో, ఇప్పుడు ఈ ప్రజెంట్ వర్ధమానం గురించి మీకు ఆలోచన ఏం చేస్తున్నారు అనే ఎరుక మీరు తెచ్చుకుంటారో అక్కడ మీకు మనశ్శాంతి పక్కా పొందుతారు. ఇది 100% జరుగుద్ది. ఈ నమ్మకంతో మీరు ఈ 5 నిమిషాల సాధనని 3 రోజుల పాటు చేస్తారని కోరుకుంటున్నాను. చేసిన తర్వాత మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేసి అందులో మీ అభిప్రాయాల్ని, మీకు ఏం జరిగింది, మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. అలాగే ఈ 15 సెకండ్లు మీరు చేసిన సాధన ఏమనిపించింది, 15 సెకండ్లు మీ థాట్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో రాయండి. మరిన్ని వీడియోలు, మరిన్ని టాస్క్స్, మన జీవితాన్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, నేను నా జీవితాన్ని మార్చుకున్నా, ఇటువంటి సాధనలు చేశా, ఇటువంటి సాధన నేను అర్థం చేసుకున్నా, దీని ద్వారా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఈ స్పిరిచువాలిటీ అనేది సముద్రం అంతా నాలెడ్జ్ని ఇస్తుంది. ఆ నాలెడ్జ్ని మనం పొందడానికి సిద్ధంగా అయ్యాం కాబట్టే ఈరోజు ఈ వీడియోని ఇక్కడ వరకు చూస్తున్నారు. సో మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మీతోనే మీ INNER TALKS.